Hello friends, welcome back to Kartikeya channel. Summer holidays కదా, మా బాబు పార్క్ తీసుకెళ్ళమని గోల్ చేస్తుంటే gandi park తీసుకెళ్ళాను. ఈ gandi park ఎక్కడో కాదు, మన Ongole లో రంగారెడ్డి చెరువు పక్కనే ఉంటుంది gandi park. లోపల చిన్న చెరువు ఉంటుంది. అక్కడ తాబేళ్ళు, చేపలు, పెద్ద పెద్ద చేపలు పెంచుతూ ఉంటారు. వాటిని చూడటానికి చాలా మంది జనం వస్తూ ఉంటారు. ఈవినింగ్ ఈ gandi parkలో చాలా బాగుంటుంది. ఆ చిన్న చెరువు ఉంటుంది. ఆ చెరువు నిండా తాబేళ్ళు అండ్ చేపలు ఉంటాయి. ఆ చెరువు చుట్టూ మనం వాకింగ్ కూడా చేయొచ్చు. ఈవినింగ్ అయితే చిన్న మినీ ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది పిల్లలు ఆడుకోవటానికి. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇన్ని తాబేళ్ళు ఒకసారిగా చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. పిల్లలందరూ వాటికి మేత కూడా వేస్తుంటారు. మేము ప్రతి సండే ఈవినింగ్ ఈ పార్క్ gandi park వస్తాము. ఇంకా ఈ gandi parkలో ఇంకా స్పెషల్ ఏంటంటే మినీ ఎగ్జిబిషన్ ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. అండ్ గ్రీన్ గార్డెన్ ఉంటుంది. ఆ గ్రీన్ గార్డెన్లో కూర్చొని అక్కడ ఒక పెద్ద స్క్రీన్లో మూవీ వస్తుంది. ఆ మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తాం మేము. ఆల్రెడీ చూసిన మూవీసే వస్తుంటాయి. అంటే ఆల్రెడీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇంటర్నెట్ స్పీడ్ వల్ల అన్ని మూవీస్ చూడగలుగుతున్నాము. కానీ అక్కడ చూసిన మూవీ వేస్తారు. కానీ ఆ స్క్రీన్లో అక్కడ కూర్చొని గ్రీన్ గార్డెన్లో కూర్చొని చూస్తే ఆ థ్రిల్లే వేరుగా ఉంటుంది. నెక్స్ట్ ఈ గ్రీన్ గార్డెన్లో ఇంకో స్పెషల్ ఏంటంటే పల్లీ మిక్చర్ ఉంటుంది. ఎక్సలెంట్గా చేస్తారు అక్కడ పల్లీ మిక్చరు ఫేమస్. ఇలా ప్రతి సండే మేము gandi park వచ్చి మేము బాగా ఎంజాయ్ చేస్తాము. మీరు ఒకసారి gandi park వచ్చి విజిట్ చేయండి. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. ఆ తాబేళ్ళు, చేపలు చూస్తూ, అలాగే గ్రీన్ గార్డెన్, స్మాల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం. ఈ పార్క్ నేమో gandi park. రంగారాయుడు చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు పక్కనే ఉంటుంది Ongole లో.